అనేకుల జీవితాలను ఈ రోజున ఆత్మహత్య చేసేసుకుంటే తమ జీవితాలకి ఏదో ముగింపు కలిగి తమకు సమాధానం, నెమ్మది కలుగుతుందని ఆలోచించి అలా చేస్తున్నారు. ఆత్మహత్యలాంటి దౌర్భాగ్యమైనటువంటి మరణం మరొకటి లేదు. దేవుని బిడ్డల యొక్క మరణము విలువైంది, ఆశీర్వాదకరమైంది, సాక్షిగా ఉండవలసింది, అనేకులకు ఆదర్శంగా ఉండాలి మన జీవమైనా మన మరణమైనా. కానీ సౌలు జీవితంలో ఎందుకు ఇలాంటి శపించబడిన మరణాన్ని అనుభవించాడు అని ఆ చరిత్రను కాస్త తిరగేసినప్పుడు అక్కడక్కడ కొన్ని విషయాలు దేవుడు చూపించాడు. దాంట్లో ప్రబలమైనటువంటి ఒక కారణం ఏంటంటే, ఒక విషయం ఏంటంటే, అతనికి అనవసరమైన భయాలు కొన్ని ఉన్నాయి, అవసరం లేని భయాలు. ఇప్పుడు బల్లి పడింది అనుకోండి, అని భయపడతాం, అది సహజమే. సింహం వచ్చేసింది అనుకోండి, అమ్మో అంటాం, సహజమే. పాము వచ్చింది అనుకోండి, పాము పాము అంటాం, కంగారు పడతాం. ఇవన్నీ న్యాచురల్గా సహజంగా అలాంటి భయాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ సౌలు జీవితంలో ఎందుకు భయపడ్డాడు, ఎవరికి భయపడ్డాడు? భయపడిన వలన తన జీవితం ముగింపు ఇంత శాపంగా మార్చబడినట్లు నేను గుర్తిస్తున్నాను. ఈ భయం మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోద్దంటే బాగా గమనించండి. ఒక సాహసాన్ని, ఒక దుర్మార్గతని, చేయకూడని పనిని చేసేదానికి మనల్ని తెగిస్తుంది. బైబిల్లో చదివినప్పుడు దైవజనుడైన సమూయేలు ఉన్నాడండి. ఆ సమూయేలు ఇతన్ని గాడిదల వెంట తిరుగుతుంటే తీసుకొని వచ్చి ప్రార్థన చేసి, నీవు ఫలానా చోట నిలిచి ఉండు, ఏడు రోజుల తర్వాత నేను అక్కడికి వస్తాను, అప్పుడు నీ ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించి ఇశ్రాయేలు సర్వ సమాజానికి చాటింపు వేస్తాను అని ఒక దైవజనుడు ఈ గాడిదల వెంట తిరుగుతున్న సౌలుతో చెప్పి పంపించాడు. అతను వెళ్ళవలసిన చోటుకు వెళ్ళాడు.
ఏడు రోజులు అక్కడ కనిపెట్టాడు. వస్తానన్న దైవజనుడు రావడం ఆలస్యమైంది. అంతలో తమ ప్రజలైన ఇశ్రాయేలులందరూ చెదిరిపోతున్నారు. ఆ సమయంలో ఫిలిష్తీయుల గురించి విన్నాడు. శత్రువులైన ఫిలిష్తీయులట ఊకుమ్మడిగా ఒక దగ్గర గుంపులు గుంపులుగా ఉన్నారట. తన ప్రజలు వెళ్ళిపోవడం, శత్రువులు గుంపులుగా కూడి ఆలోచించడం ఇతను చూశాడు. ఎప్పుడైతే అలాంటి సంభవాన్ని కళ్ళతో చూశాడో మరుక్షణం భయపడిపోయి తెగించి దేవుని ఆజ్ఞను మీరి ఏం చేశాడు తెలుసండి? దహన బలి అర్పించేదానికి ప్రారంభించాడు. దహన బలి ఎవరు అర్పించాలంటే దైవ సేవకుడు అర్పించాలి. తాను చేయకూడని పని చేసేసాడు, చేసి ముగించాడు. దైవజనుడు రాని వచ్చాడు. ఆ శామ్యూయేలు అడుగుతున్నాడు, సౌలు ఏమిటి నువ్వు చేసిన పని? అదేనండి, మన జనం వెళ్ళిపోతున్నారు, ఆ ఫిలిష్తీయులు నా మీద పడేటట్టున్నారు. పరిస్థితుల ప్రభావం వలన నేను సాహసించి నేను చేయకూడని పని చేసేసానండి. నాకు తెలుసు మీరు చేయాలని, కానీ నేను పరిస్థితుల ప్రభావం వలన భయపడి చేశాను అని అంటున్నాడు. ఆ భయం అతని జీవితంలో ఏం చేపించిందంటే తాను చేయకూడని పని చేపించింది. చేయకూడని అక్రమం చేశాడు, చేయకూడని అపవిత్రతలో పడిపోయాడు. నా ప్రియమైన సహోదరులారా, మీరు ఒకసారి ఆలోచించండి. మీ వ్యక్తిగత జీవితంలో సాతానుగాడు తీసుకొచ్చి పెట్టే పెద్ద ఆయుధం ఏంటంటే భయం. ఏం భయం అది? అనవసరమైన భయం, నీకు అక్కరలేని భయం. ఒకసారి యోబు అనే వ్యక్తిని గురించి మనం బైబిల్లో చదివితే అతను ఏ విషయాన్ని గురించి భయపడ్డాడో అది అతనికి సంభవించింది అని రాసింది. ఏ విషయం కొరకు ఆయన భయపడ్డాడో తెలిసినండి? దారిని వెళ్తా ఉన్నవాడు వెళ్లకుండా ఈ ఇల్లు నా పిల్లలందరూ భోంచేస్తున్నప్పుడు ఒక్కసారి కూలిపోయిందనుకో, నా పిల్లలు ఒక్కరు బతుకుతారా అని భయపడ్డాడు. దారిని వెళ్తా ఉన్నాడు, వెళ్లకుండా అక్కడ ఒక గజ్జోడు ఉన్నాడు. ఆ గజ్జోడు చిల్ల పెంకు తీసుకుని గోకుతున్నాడు. వాడి భార్య వాణ్ణి తిడుతుంది. ఒకవేళ ఈ జబ్బు నాకొస్తే అని భయపడ్డాడు. ఈడి భార్య తిట్టినట్టే నా భార్య నన్ను తిడితే అని భయపడ్డాడు. ఏ ఏ విషయంలో భయపడ్డాడో ఆ భయపడినవన్నీ తన జీవితంలో సంభవించినవి అని బైబిల్ చెబుతుంది. దేవుని బిడ్డలు, దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డలు, ఆయన రక్తం చేత కడగబడిన బిడ్డలు ఎందుకు భయపడాలి? నువ్వు బాప్తిసం పొందిన రోజున మా వాళ్ళు ఏమన్నా అంటారేమోనని భయపడ్డావా? నా ఆత్మ నేను బాప్తిసం పొందేస్తాను అని పొందావు. మీ వాళ్ళకి భయపడకుండా, చూసే వాళ్ళకి భయపడకుండా, చుట్టూ ఉన్న వాళ్ళకి భయపడకుండా ఆత్మలో ఆనందించి గంతులు వేశావు. భయపడ్డదానివి కావు, భయపడ్డవాడివి కావు. కొన్ని రోజులు దేవునిని అనుభవించిన తరువాత మరలా మరలా అప్పుడప్పుడు అనవసరమైన భయములు నీకు కలుగుతున్నాయి. ఆ కలిగిన భయాల వల్ల తెగించి నీవేం చేస్తున్నావో నీకు తెలియని పరిస్థితికి వచ్చేస్తున్నావు. నా ప్రియమైన సహోదరులారా, నీ జీవితాన్ని ఒకసారి ఈ రోజున ఆలోచించుకోవాలి. ఏ ఏ విషయాలలో నువ్వు ఇప్పుడు భయపడుతున్నావో అవన్నీ మరలా నా జీవితంలో సంభవిస్తాయేమోనని నువ్వు ఒక తీర్మానానికి వచ్చి, నేను ఏ విషయము కూడా భయపడను. ఆమేన్, హల్లెలూయా. నాకు నా దేవుడు తోడై ఉన్నాడు. నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో వాటినన్నిటిని గైకొనండి. యుగ సమాప్తి వరకు సదాకాలం నేను నీతో ఉంటాను. ఆయన మనతో ఉంటానని సవాలుగా చెప్పిన తరువాత మనం భయపడటం ఎందుకు? Praise the Lord, హల్లెలూయా. రకరకాల పరిస్థితుల్ని సాతానుగాడు మీ జీవితంలో కలుగు చేస్తాడు, మిమ్మల్ని భయపెడతాడు, ఆ దిశగా మిమ్మల్ని ఈడ్చుకొని వెళ్ళిపోతాడు. ఒక చిన్న దగ్గు వచ్చింది అనుకో, అని పొడి దగ్గు వచ్చిందనుకో, అమ్మో టీబీ వచ్చిందేమో, మా చిన్నాయనకు ఉంది, మా బావమరిది కూడా ఉంది, అసలు మా తాత కూడా ఉన్నదంట, ఆ వరుస వచ్చిందేమో అని అన్నవంటే టీబీ జబ్బు అని అనుకొని, అది వేడి చేసి ఏదో జబ్బు చేసి టీబీ జబ్బు ఏమో అని అనుకుని ఇల్లు వాకులు అమ్మి టీబీ హాస్పిటల్లో పోయి కూర్చోవటం, ఎక్కడో నాలుగు వేలు ఐదు వేలు అప్పు తెచ్చుకొని పరీక్షల మీద పరీక్షలు చేయించటం, తర్వాత వడ్డీ కట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకొని సావడం. తెగించి అప్పు చేస్తున్నాం, తెగించి నీవు చేయకూడని పనికి తెగిస్తున్నావు, తెగించి దొంగతనమే చేస్తున్నావేమో, తెగించి లంచాలు తీసుకుంటున్నావేమో. ఈ పొడి దగ్గుకి అర్థమైందండి నా ప్రియమైన సహోదరులారా? ప్రారంభంలో నీ జీవితంలో దేవుని అందలి దేవుని మీద ఉన్న విశ్వాసం బాగానే ఉంది, ధైర్యంగానే ఉన్నావు. కులస్తులు ఏమనుకున్నా నాకు అక్కర్లేదన్నావు ఆ రోజు. మా వాళ్ళు ఎవరేమనుకున్నా అక్కర్లేదన్నావు. ఉద్యోగం ఉన్నా ఒకటి ఊడినా ఒకటి అనుకున్నావు. ఉద్యోగాలు వచ్చినా రాకపోయినా పర్లేదు అనుకున్నావు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా భయం వచ్చి ఆలోచిస్తున్నాం. కనీసం పిల్లలకి పేర్లు పెట్టుకునేటప్పుడు కూడా వీడు పెద్ద అయితే వీడికి ఉద్యోగం రాదేమో క్రిస్టియన్ పేరు పెట్టుకుంటే అని వీడికి ఏం పేరు పెడతాం? పెంటయ్య అని పెడదామా, లేదంటే దిబ్బయ్య అని పెడదామా, లేకపోతే లింగయ్య అని పెడదామా? ఈ దరిద్ర పేర్లతో పిలిపించుకోవడం, అలాగే స్కూల్లో పేర్లు ఎంటర్ చేయడం ఎందుకు భయం. శామ్యూల్ ప్రవక్త నువ్వు వస్తానన్నప్పుడు ఎందుకు రాలేదయ్యా? చూడండి, దైవ సేవకుడి మీద కోప్పడుతున్నాడు, దైవ సేవకుడి మీద నేరం మోపుతున్నాడు. ఇంతకుముందు దైవ సేవకుడు అంటే భయపడేవాడు. గాడిదల వెంట తిరుగుతున్న నన్ను రాజుగా అభిషేకించాడు అని భయపడేవాడు. ఇప్పుడు నువ్వు వస్తానన్నావు, రాలా. ఏ రోజు ఆగమన్నావు, నేను ఆగా. నాకు సపోర్ట్ చేసి జనం అంతా వెళ్ళిపోతున్నారు. శత్రువులు బలంగా నిలబడ్డారు. ఇది నన్ను నాకేమి తోచలేదు. తెగించి నేను చేయకూడని పనులు చేశాను.
నీవు చేయవలసిన పనులు నువ్వు చేస్తే నీ పరుగు జయముగా ఉంటుంది. ఆమేన్. నీ ముగింపు మహిమకరంగా ఉంటుంది. హల్లెలూయా. నీ ముగింపు మహిమకరముగా ఉండాలని కోరుకున్న దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నీకు అనవసరమైన భయం ఎందుకు వచ్చింది? నేను స్వస్థపరచలేనా? నేను నీకు ఆర్థిక సహాయాన్ని చేయలేనా? నేను నీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేనా? నీ వ్యాపారాన్ని ఆశీర్వదించలేనా? ఎందుకు క్రమము తప్పిన అక్రమాలు చేసేందుకు నువ్వు తెగిస్తున్నావు? సాహసించి తెగించి నీ ముగింపు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు ఒక హెచ్చరికగా ఈ హెచ్చరికనిస్తున్నాడు.